హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Nihira collections. అందరు ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ thank you, thank you so much అండి. 6500 చేసినందుకు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. మీరు ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసి వెళ్ళిపోకుండా చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు వచ్చి మంచి ఫ్యాన్సీ శారీస్ అండి. మంచి ఫ్యాన్సీలో షిఫాన్ శారీస్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మంచి మీరా మన్నస్ శారీస్ అండి. మనకి కలంకారీ డిజైన్లో పికాక్స్ డిజైన్స్ అనేది వస్తాయి. ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి, చాలా బాగుంది అండి శారీ వచ్చేసి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ కాంట్రాస్ట్లో ఎల్లో కలర్ రావడం ఎక్సలెంట్గా ఉంది. శారీ అయితే చాలా షైనింగ్లో ఉంది. మీకు ఇలా లైన్స్ వచ్చేస్తాయి. శారీ అయితే షైనింగ్లో ఉంది, మంచి లైన్స్ అయితే వచ్చేస్తాయి. ఓకే, లైన్స్ అయితే వచ్చేస్తాయి. శారీ వచ్చేసి లైన్స్ అయితే వచ్చేస్తాయి. మీకు ఆల్ ఓవర్ శారీ ఏ విధంగా ఉందో చూపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఇది వచ్చేసి పళ్ళు పాటు. మీకు బ్లౌజ్ కూడా బ్లౌజ్ ప్లెయిన్ రాకుండా ఇలా లైన్స్ వచ్చేసి వచ్చింది. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకున్నాక శారీకి అయితే ఎక్సలెంట్ లుక్ ఉంది. శారీ అయితే ఎక్సలెంట్ లుక్ ఉంది. తీసుకున్న వాళ్ళు వేర్ చేశాక నేను చూశాను, చాలా బాగుంది. ఓకే, శారీ అయితే చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. పర్పుల్కి ఎల్లో కలర్ కాంట్రాస్ట్ రావడం వల్ల మంచి లుక్ అయితే ఉంది. మంచి లుక్ అయితే ఉంది శారీకి అయితే మంచి లుక్ ఉంది. ఇలా కలంకారీ డిజైన్ రావడం వల్ల చాలా బాగుంది. శారీ వచ్చేసి ఈ విధంగా ఉంది మీకు. ఓకే, మీకు ఫుల్ చూపిస్తాను. ఓకే, శారీ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఓకే, ఈ విధంగా ఉంది శారీ వచ్చేసి. చాలా షైనింగ్లో ఉంది శారీ వచ్చేసి, చాలా షైనింగ్లో ఉంది. ఇలా లైన్స్ రావడం వల్ల వేర్ చేసాకైతే ఎక్సలెంట్ లుక్ ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. 550 ఫ్రీ షిప్పింగ్లో ఉంది శారీ వచ్చేసి. 550 ఫ్రీ షిప్పింగ్లో ఉంది శారీ వచ్చేసి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా లైన్స్ వస్తే వేర్ చేసాకైతే చాలా బాగుంటుంది. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి one more colour combination, one more colour combination. మంచి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి రామా గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ వచ్చింది. మంచి వైన్ కలర్కి రామా గ్రీన్ కలర్ వచ్చింది. వీటితోని ఫ్రాక్స్ డిజైన్ చేయించుకు, లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేయించుకున్న చాలా బాగుంటుంది. కిడ్స్కి స్టిచ్చింగ్ చేయించా కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, ఎక్సలెంట్గా ఉంటుంది. వైన్కి contrast colour Rama green. 550 free shipping అండి. 550 free shipping. Order process వచ్చేసి నేను టైటిల్లో నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసుకున్నాక అవైలబుల్ ఉంటే మీరు ఫోన్పే are Google pay చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి.
సిఓడి ఆప్షన్ అయితే లేదు మన దగ్గర వచ్చేసి, సిఓడి ఆప్షన్ లేదు. మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసినాక మీరు డిటీడీసీ, ఇండియన్ పోస్ట్ అన్న అవైలబిలిటీ బట్టి నేనైతే మీకు శారీ సెండ్ చేస్తాను. మీకు తొందరగా ఫాస్ట్ డెలివరీ అనేది కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి జెమినీ బ్లూ కలర్కి pink colour combination, Gemini blue కలర్కి pink colour combination. Okay, Gemini blue కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్లో రావడం వల్ల శారీస్ అయితే ఎక్సలెంట్ లుక్ అయితే ఉంది. శారీస్ అయితే ఎక్సలెంట్ లుక్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి టమాటో రెడ్కి రామా గ్రీన్, టమాటో రెడ్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. వీడియోని చూసి వెళ్ళకుంటే చిన్న లైక్ అనేది ఇవ్వండి, ఓకేనా? టమాటా రెడ్కి రామా గ్రీన్ కలర్ కాంట్రాస్ట్లో వచ్చింది. Okay, one more colour, one more colour, yellow colour. Okay, మంచి లెమన్ ఎల్లో కలర్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్స్ వచ్చింది. రామా గ్రీన్ కలర్ వచ్చేసింది. చాలా బాగుంది శారీ అయితే, చాలా స్మూత్గా ఉంది. కట్ వేర్ చేసాకైతే చాలా బాగుంటుందండి. 550 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. శారీ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఓకే, 550 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. వీడియోని చూసి లైక్ చేయండి. కామెంట్ అనేది లైక్ ఎలా ఉందో కామెంట్ అనేది కింద పింక్ చేయండి. ఓకే, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.